ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదు ఫ్రెండ్స్, పిల్లల్ని మా ఆయననే స్కూల్లో డ్రాప్ చేయడు, పికప్ చేసుడు చేస్తున్నాడు కదా ఫ్రెండ్స్. అందరికన్నా ఎక్కువ నేనే హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఈ గత టూ ఇయర్స్ నుంచి వాళ్ళని వ్యాన్లోనే పంపించిన. అప్పటి నుంచి నేను చెప్తూనే ఉన్నా, నువ్వే డ్రాప్ చేయి, నువ్వే డ్రాప్ చేయి అని చెప్పేసి. కాకపోతే మా ఆయన వినలేదు. అనుభవం అయ్యేదాకా వదిలేయాలి కదా. ఈ టూ ఇయర్స్కి అనుభవం అయింది, రియలై రియలైజ్ అయ్యి ఇప్పుడైతే మా ఆయననే దింపేస్తున్నాడు. కాకపోతే ఒక ఇబ్బంది ఏంటంటే ఇది వర్షాకాలం కదా ఫ్రెండ్స్, వర్షం పడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మొన్న ఒక రోజు ఆల్రెడీ ఫుల్ వర్షం పడింది. ఇంకా నయ్యం వాళ్ళు వచ్చినాక పడ్డదన్నమాట, వాళ్ళు తడవలేదు. మీకు ఆ క్లిప్ కూడా తీసిన కొంచెం యాడ్ చేస్తా చూడండి. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే జర్కిన్స్ తీసుకురావడానికి షాపింగ్కి వెళ్తున్నాం. ఇంకొకటి మా మామయ్యకి మందులు అయిపోయినాయి, మందు అయిపోయింది, అవన్నీ తీసుకురావడానికి షాపింగ్కి వెళ్తున్నాం. అందుకని చెప్పేసి కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, మీతోటి షేర్ చేసుకుంటా. జర్కిన్స్ అయితే ఇప్పుడు రోడ్డు మీద అమ్ముతారు కదా, అక్కడ దొరుకుతాయో దొరకవో మరి, లేకపోతే షాప్కి వెళ్ళైనా తీసుకోవాలి. లే కంపల్సరీ అయితే జర్కిన్స్ తీసుకోవాలి. ఇంకొకటి టాబ్లెట్స్, మా మామయ్యకి టాబ్లెట్స్ అయిపోయినాయి. ఇంకొకటి మందు తాగుతాడు అన్నమాట, రోజు రోజు ఇంత తాగుతాడు అన్నమాట. ఒక్క రోజు లేకుంటే లొల్లి చేస్తాడు. సో అందుకని చెప్పేసి ఆ రెండు అయిపోయినాయి. ఇంకా చిన్న చిన్న పనులు, ఇంకేమైనా షాపింగ్ చేస్తూ చూపిస్తలేదు కానీ వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. అయ్యో ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాము షాపింగ్కి. ఏడ దొరుకుతాయి అవి ఏడనో.
ఇది నిన్న సాయంత్రం ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం తాళ్ళెక్కి వచ్చినాక పిల్లల్ని తీసుకొద్దామని వెళ్తా అంటే వర్షం పడుతుంది ఆల్రెడీ, తుప్పురు తుప్పురు. వాళ్ళు వచ్చే వరకు ఇంకెక్కువ పడుతుంది అని చెప్పేసి మేమైతే బయట కూర్చొని చూస్తున్నాం. ఇంకెక్కువ ఏం పడతలేదు, అప్పుడే తుప్పురు లెక్క పడుతుంది. ఎక్కువైతే బ్యాగులు గిన్నె తడుస్తాయి అని చెప్పేసి మా ఆయన పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళలేదు, అప్పుడు వర్షం లేదని చెప్పేసి. కాకపోతే వర్షం పడుతుంది చూడండి, బండలు కూడా తడిచినాయి. వాళ్ళు వచ్చినాక ఇంకా వర్షం ఎక్కువైంది ఫ్రెండ్స్, ఇంకా నయ్యం తడవలేదు వాళ్ళు.
ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చినాక ఇంకా వర్షం బాగైంది. వీళ్ళు రాకముందుకు కొంచెం కొంచెం తుప్పురు పడుతుండే, వీళ్ళు ఇప్పుడే వచ్చి ఇంకా నయం, ఒక చినుకు కూడా వాళ్ళే కొంచెం. ఇప్పుడు వర్షం బాగైంది చూడండి.
చూసిల్లు కదా, ఫస్ట్ అయితే మెడికల్ షాప్కి అయితే వచ్చేసినాం. నేనైతే బండి దగ్గర ఉన్న మా ఆయననైతే టాబ్లెట్స్ తీసుకొస్తానని వెళ్ళిండు. టాబ్లెట్స్ ఎప్పటికి వాడేటే కాబట్టి నోటెడ్ ఉంటాయి, మళ్ళీ ఎప్పటికి ఈ షాప్లో తీసుకొస్తాడు కాబట్టి ఆయన స్టాక్ వచ్చిన కొద్దీ ఫోన్ చేస్తాడు అన్నమాట. ఒక్కొక్కసారి పంపిస్తాడు కూడా ఇంటికి. ఇప్పుడైతే జర్కిన్ల వేటకైతే రోడ్డు పొంటి చూసుకుంటూ చూసుకుంటూ పోతా అంటే ఇక్కడ నేను క్యాజువల్గా వీడియో తీసిన, కాకపోతే ఇక్కడ నిజంగానే జర్కిన్స్ ఉన్నాయి అందుకని చెప్పేసి ఇక్కడ ఆపిండు అన్నమాట బండి. అయితే ఫస్ట్ ఎన్ని ఇయర్స్ అని చెప్పేసి అడిగితే ఒకళ్ళు టెన్ ఇయర్స్ ఒకళ్ళు ఎయిట్ ఇయర్స్ అని చెప్పినాం. ఇక కొంచెం పెద్దవి తీసుకుంటే అయిపోతాయి కదా అందుకని చెప్పేసి ఆయన ఎగ్జాక్ట్గా వాళ్ళ ఇయర్స్కు తగ్గట్టు జర్కిన్స్ అయితే తీసి బయట వేసిండు అన్నమాట. చూసారు కదా, ఈ ఆరెంజ్ కలర్ పెద్ద అమ్మాయికి, బ్లూ కలర్ చిన్న అమ్మాయికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. బ్యాగ్ మించి వేస్తేనైతే ఎక్కువ రోజులు ఆగాయి, బ్యాగు లేకుండా వేస్తే ఎక్కువ రోజులు ఆగుతాయి అని చెప్పేసి అంటాండు. కాకపోతే మనకు మెయిన్ బ్యాగు ఉన్న మనిషి కదా, బైక్ మీద కూర్చున్నప్పుడు బ్యాగ్ తడవద్దు, మనిషి తడవద్దు, అందుకని చెప్పేసి తీసుకుంటున్నామంటే బ్యాగ్కు వేరే ఉంటాయి, అవి తీసుకోండి, ఇవైతే వేయద్దు బ్యాగ్కు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. రేట్ ఎంత అని చెప్పేసి అంతా ఇంత మాట్లాడుతున్నాం. ఇక్కడనైతే మా అత్తమ్మకు కూడా ఒకటి తీసుకోమన్నది. ఇదేమో కవర్స్ అంది, రెండు వందలకు మూడు ఇస్తే తీసుకోవాలన్నాడు. కాకపోతే ఇవంతా పల్సగా ఫ్రిడ్జ్కి అత్తాయి చూడు, లోపల ఫ్రిడ్జ్ కొత్త ఫ్రిడ్జ్ కొన్నప్పుడు అట్లున్నది ఆ కవర్ అయితే. సో అందుకని చెప్పేసి ఆ కవర్ తీసుకోలేదు. మళ్ళీ ఇక్కడ వేరే కవర్ ఉంది అని చెప్పేసి అది కూడా చూపిస్తున్నాడు. ఇదేమో అంగిలాగా తొడుక్కునేది, పైన క్యాప్ వచ్చింది, ఇది కొంచెం బెటర్ దానికన్నా అనిపించింది. కాకపోతే లోడాస్ లోడాస్ ఉందంటే నడుముకు దారం కట్టుకుంటారు అని చెప్పేసి బక్కగా ఉన్న వాళ్ళు నడుముకు దారం కట్టుకోవాలని చెప్పేసి అని అంటున్నాడు అన్నమాట. కానీ కొంచెం మందేమో ఉంది, ఇక ఫిక్స్ అయినాం అన్నమాట. అవి రెండు జర్కిన్లు, ఇది ఒకటి మూడు తీసుకుందామని ఫిక్స్ అయినాం. రేట్ అని చెప్తే కరెక్ట్ మూడు వందలకు ఒకటి అని చెప్పేసి అంటాండు. మేము రిటర్న్ వేరే దగ్గరికి వెళ్తే ఏడు వందలకు వస్తాయి అని చెప్పేసి అంటే లాస్ట్ అండ్ ఫైనల్ ఆరు వందలకి ఇస్తే తీసుకుంటామని చెప్పేసి మేము ఇక ఆరు వందలు ఇచ్చి తీసుకున్నాం. చూడండి అక్కడ సైడ్కి ఒక ముసలాయన అయితే బుట్టలు అల్లుతున్నాడు ఫ్రెండ్స్, మంచిగా అనిపించింది. చిన్న చిన్న బుట్టలు. దగ్గరికి వెళ్ళి వీడియో తీయలేకపోయినా అప్పటికే టైం అయింది ఇక అందుకని చెప్పేసి. కానీ బుట్టలు అయితే భలే ఉన్నాయి. ఇక్కడనైతే జర్కిన్స్ తీసుకొని మందు తీసుకోవాలని చెప్పిన కదా మా మామయ్యకి, మందు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక అక్కడ ఫుల్ అంతా బాయ్స్ ఉన్నారని చెప్పేసి నేను కొంచెం ఇటు దించి బ్యా బండి దగ్గర అయితే నేను ఉన్నాను అన్నమాట. హెల్మెట్ తీసుకుపోయినా కానీ పెట్టుకోలే, చేయలేదు, నేను మోసుడైంది దాన్ని. చూడండి సంచి పట్టుకొని పోయి అలానైతే తీసుకొచ్చుకున్నాడు. నువ్వు మేము మీ డాడీకే తెస్తాను, నువ్వు కూడా తెచ్చుకుంటాను అంటే మా మామయ్యకి తీసుకున్నది ఒకటి, ఆయన తీసుకున్నది నాలుగు బీర్లు తీసుకున్నాడు. ఎందుకు నువ్వెందుకు తెచ్చుకున్నావు అని నేను అన్నా, తాగనీకి తెచ్చుకున్నావు అని అంటున్నాడు అన్నమాట జోకులుగా. సో అత్తంటే ఇక్కడ అల్లం నేరేడుకాయలు కనిపించినాయి. చూడండి రెడ్ కలర్ ఫ్రూట్స్ వెరైటీగా ఉన్నాయి. అల్లం నేరేడుకాయలు తీసుకోండి వస్తా అంటే పిల్లల కోసం ఏమన్నా తీసుకుందామని చెప్పేసి బేకరీకి వెళ్ళిండు అన్నమాట. బేకరీ అంటే ఇక్కడ కార హాట్ హాట్ తీసుకోవడానికి చకోడీ పాపడు రెండు సమోసాలు అయితే తీసుకొస్తాడు అన్నమాట. సమోసాలు అయితే నేను చెప్పలేదు, ఓన్లీ చకోడీ తీసుకురమ్మంటే సమోసా కూడా తీసుకొచ్చిండు. నేనైతే బండి దగ్గర ఇవి వెయిట్ బాగున్నాయి ఫ్రెండ్స్ సంచి, అందుకని చెప్పి సంచి పట్టుకొని కూర్చున్నా. ఒక్కటి కాదు రెండు కాదు నాలుగు బీర్లు అయితే తీసుకొచ్చిండు అన్నమాట.
ఫ్రెండ్స్ ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం. ఎండలో తిరిగి తిరిగి ఎండ ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్. వాన పడుతుంది కావచ్చు అని బట్టలు అయితే తీసి రేకుల కింద వేసిపోయినా, కానీ వాన పడలేదు. ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి మా మామయ్యకి అయితే మంద అయిపోయిందని చెప్పిన కదా, ఇదే. దీని పేరు ఏం పేరు? మెన్షన్ చి magic moment friends, magic moment. ఇది ఎన్ని రోజులు వస్తుంది? నెల వస్తుందా?
నేల కూడా రాదు ఫ్రెండ్స్. మా అత్తమ్మ పోతే ఇంత పోతుంది, మా మామయ్య పోసుకుంటే ఇంత పోసుకుంటాడు అన్నమాట. అట్లా ఎక్కువ తక్కువ పడుతుంది. కంపల్సరీ ఇది అయిపోవడంతోటే తేవాలి, లేకపోతే ఇంట్లో దుష్యం దుష్యమే. ఇది అయిపోయింది, అందుకే ఇవాళ తెచ్చినాం. ఇంకొకటి మందులు, టాబ్లెట్స్ కూడా ఒక్క పూటకు అయిపోతే చెప్తా ఉంటాడు లేవు లేవు అని చెప్పేసి. ఇప్పుడు టూ డేస్ అయిపోతుంది కావచ్చు, ఈ తెల్ల గోళీలు అయిపోయి ఇవాళ తెచ్చినాం. అట్లనే పిల్లలకు ఒకటి సడది అండ్ దగ్గు సిరప్, ఇది వానకాలం కదా ఎప్పుడు ఎట్లుండేది తెలియదు అని చెప్పేసి ఒక సిరప్ తీసుకొచ్చినాం. ఇంకొకటి మెయిన్ మనం వెళ్ళింది జర్కిన్ల కోసం కాబట్టి జర్కిన్లు అయితే దొరికినాయి. చూసిల్లు కదా మీకు రోడ్డు మీద దొరికినాయి. కాకపోతే రేటు అటు ఇటు అవడతోటే మేము వెళ్ళిపోయినాం, మళ్ళీ వచ్చినాం. నేనైతే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి రెండు ఇవ్వమన్నా, నా ఫేస్ కింద నుంచి పైదాకా చూసి. మా ఆయనను నా మా ఆయన కూడా ఎంత ఇస్తే అంతనే ఇచ్చేస్తాడు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఫైనల్గా ఈ మూడింటికి సిక్స్ హండ్రెడ్ అయినాయి. టూ హండ్రెడ్కి ఒకటి ఇచ్చిండు ఫ్రెండ్స్. ఇది వంద రూపాయలకి ఇయ్యంటే ఇయ్యలే. ఇవి ఎన్ని రోజులు యూజ్ అవుతాయో తెలియదు ఇక. నెక్స్ట్ నెక్స్ట్ అయితే ఇది చెకోడి పాపడ్. వాళ్ళకి స్నాక్స్కు చూపెట్టద్దు ఫ్రెండ్స్, చూపెడితే ఇళ్ళనే మూతి అల్లనే చేతి అంటారు కదా, ఇవి అయిపోయేదాకా తింటారు. స్నాక్స్ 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 అని చెప్పేసి ఊకే ఏదో ఒకటి పట్టుకోవాలి. మన వెనకట ఏం లేవు కానీ ఇప్పుడైతే స్నాక్స్ లేని పోతలేరు. అందుకని చెప్పేసి ఇవి ఎంత, డెబ్బై రూపాయలకు పావు కిలోనా, డెబ్బై రూపాయలకు పావు కిలోనట ఫ్రెండ్స్. చూడండి నేను చెప్తాను, మా ఆయన దంచుతాడు. రెండు సమోసాలు అయితే తీసుకొచ్చిండు. చూడండి ఒకటి ఆల్రెడీ ఒడేసిండు. నువ్వు తింటావా తినవా, తినకపోతే నేనే రెండు దంచుతా అని చెప్పి ఒకటి ఆల్రెడీ అయితే ఖతమైంది. ఇంకొకటి మెయిన్ చూడండి అల్ల నేరేడుకాయలు, ఇవంటే చాలా చాలా ఇష్టం. ఇవి ఎంత తెలుసా, ఎనభై రూపాయలకు పావు కిలో ఫ్రెండ్స్. అయినా సరే తీసుకుందాం, చూడడానికి మంచిగా ఉంటాయి, తింటే ఎట్లుంటాయో చూడాలి. చూడండి ఈ మందు బాటిళ్ళు, బీర్ బాటిళ్ళు ఇవన్నీ పెట్టి చితికినాయి. చూడండి ఒక గిన్నెలను అయితే వాటర్ తెచ్చి ఇవి కడుగుతున్నా, మళ్ళీ కకృతిగా కడగకుండానే తింటాను అనుకోకుండా. ఇది ఒక్కటి అక్కడ చూపెట్టినా మీకు ఎర్రగా ఉన్నాయి ఏంటిదా అని అడిగితే ఇవాట ఖర్జూర్ అన్నట ఫ్రెండ్స్. ఇట్లున్నాయి ఏందని చెప్పేసి ఇంకా తిను, ఏ తింటాను కదా ఇప్పుడు తింటానన్నాడు. ఘోరంగా ఉన్నాయి టేస్ట్. చీ అంత పచ్చి పచ్చిగా పాలు పాలు ఎట్లా ఉన్నాయి, నోరంత ఖరాబ్ అయింది. మంచిగా ఉన్నాయి, మంచిగా లేవు కదా. చూడండి వేస్ట్ చేస్తాడు ఎందుకని చెప్పేసి మా ఆయన తిన్నాడు, మంచిగా లేకపోయినా తిన్నాడు.
మంచిగానే ఉన్నాయా? ఏమో మా ఆయనకు నచ్చినాయట, నాకే అంత ఇట్లా అనిపించినాయి. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో వీడియో అయితే ఇది జర్కిన్లు జర్కిన్లు అని రోజుల నుంచి తడుతారు కావచ్చు అనుకొని, కానీ అంత పెద్ద వాన పడలేదు. వాన పడితే జర్కిన్లు అయితే ఉన్నాయి, ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటిదంటే ఫీజు కూడా first payment first term fee అయితే ఇచ్చిళ్ళు అన్నమాట. చిట్టీలు వాళ్ళకొకటి ఇస్తారు ఫ్రెండ్స్, రిసిప్ట్లు అవేంటి టర్మ్ అచ్చుడితోటే ఒకటి రిసిప్ట్లు అయితే పంపిస్తారు. మీ టర్మ్ ఈ ఫస్ట్ టర్మ్ ఇంత ఫీజు కట్టాలని చెప్పేసి ఫస్ట్ టర్మ్లో ఫీజు అయితే చిట్టి తీసుకొచ్చిర్రు ఆల్రెడీ. ఫీజు అయితే ఫస్ట్ టర్మ్ కూడా కట్టేసిండు. ఎంత కట్టేసినావు?
Ten ten
చెరి పదివేలు. కానీ అల్ల ఎంత వచ్చింది?
twenty five twenty four.
Twenty five twenty four పంపిస్తే చెరి టెన్ టెన్ అయితే కట్టొచ్చిండు. ఒకవేళ వ్యాన్ ఫీజు ఉండేది ఉంటే మీ వ్యాన్లో పంపించుంటే ఫస్ట్ వ్యాన్ ఫీజు మొత్తం కట్టిన తర్వాతనే ఫీజు తీసుకుంటారు. వ్యాన్ ఫీజు లేదు కాబట్టి స్కూల్ ఫీజు చెరి పదివేలు చెరి పదివేలు కట్టిండు. ఇంకా ఇంకొకరికి ఇరవై నాలుగు వేలు, ఇంకొకరికి ఇరవై రెండు వేలు కట్టాతే స్కూల్ ఫీజు అయితే క్లోజ్ అయిపోతుంది. ఇంకా టూ టర్మ్స్ ఉంటాయి. లాస్ట్ టర్మ్లో ఫీజు మాట్లాడుకోవాలి, అప్పుడు ఏమన్నా తగ్గిస్తాం కానీ ఇప్పుడు తగ్గియమన్నది మేడం. సో చూడాలి మరి తగ్గిస్తుందో తగ్గియరో అని చెప్పేసి. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.